Hello everyone, మీరొక సృష్టికర్త. ఇక్కడ దేన్నైనా సృష్టించగల, ఆకర్షించగల శక్తి మీలో ఉంది. ఈ భూమి మీదే స్వర్గాన్ని అనుభవించాలంటే ఆ సీక్రెట్స్ అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి ఎలా ఆకర్షించాలి, ఆ విశ్వంతో ఎప్పుడు కనెక్ట్ అవ్వాలి, ఎలా కనెక్ట్ అవ్వాలి, అసలు ఈ విశ్వంతో ఎలా మాట్లాడాలి, ఆ అద్భుతంగా ఎలా కనెక్షన్తో కలిగి ఉండి ప్రతిదాన్ని ఆకర్షించాలి. ఇక్కడ ఒక రహస్యాన్ని ఉపయోగించాలి. అది ఆకర్షణ సిద్ధాంతం అన్నమాట. అంటే ఇంగ్లీష్లో law of attraction. Attraction attraction means ఆకర్షించటం. మీరు ఒక సృష్టికర్త, ఏదనుకుంటే జరుగుతుంది. ఎలా? Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని మరియు HO'OPONOPONO కలిగిన హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీకు ఎలాంటి ఇష్యూ అయినా సరే అది క్లియర్ అవ్వాలని, మీరు పరిపూర్ణంగా మారి అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్తో మీ కుటుంబం మీరు కూడా ఎప్పుడు సంతోషంగా జీవించాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనకి సృష్టించే శక్తి ఉంది, కాకపోతే మనం నిస్పృహలో నిరాశలో తెలియకుండా దాన్ని ఆకర్షిస్తూ ఉంటాం. ఎందుకని? ప్రతిరోజు ఎదుర్కొంటున్న ఆ సమస్యలు అలా ఉండబట్టి దాన్నే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. మనకు కావాల్సిన దాని మీద ఫోకస్ చేయం, లేని దాని మీద లేదు లేదు అంటూ ఉంటాం. ఇక్కడే లా ఆఫ్ అట్రాక్షన్ సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీరు ఒక అద్భుతమైనటువంటి కృషితో, ఆలోచనలతో గొప్ప గొప్ప ఆలోచనలు క్రియేట్ చేసి ప్రపంచంలో చరిత్ర సృష్టించవచ్చు అని చెప్తుంది లా ఆఫ్ అట్రాక్షన్. ఎవరైనా కావచ్చు, అర్హత ఉంది అని మీరు మీ గురించి గొప్పగా మీరు మాట్లాడుకోవాలి. నాకు అలాంటి శక్తి ఉంది, నేను గొప్పవాణ్ణి, తెలివైన వ్యక్తిని, నన్ను మించిన వాడు లేడు అంటూ మీ గురించి మీరే పొగడకపోతే, మిమ్మల్ని మీరే నమ్మకపోతే ఈ ప్రపంచం ఎలా నమ్ముతుంది? ఆ డబ్బు ఎలా వస్తుంది? ఆ జ్ఞానం ఎలా వస్తుంది? రాదు. కాబట్టి ఫస్ట్ మీరు చాలా ఇంపార్టెంట్, మిమ్మల్ని మీరు ప్రేమతో నింపుకోవాలి. ఒక సృజనాత్మక ప్రక్రియలో మీరు పాలు పంచుకోవాలి. అంటే కొందరు మహాబోధకులు, జ్ఞానులు ఈ ప్రపంచం ఎలా నడుస్తుందో వివరంగా చెప్పారు, కథల కథలుగా సృష్టించారు. ఆ కథల్లో ఉన్న జ్ఞానం, విజ్ఞానం శతాబ్దాలుగా పురావస్తు గ్రంథాలతో సహా కొన్ని కొన్ని పాత గ్రంథాల్లో కూడా ఇంకా అనేక తాళపత్ర గ్రంథాలతో సహా అలా అలా సత్యాన్ని రాసి ఉంచారు వాళ్ళు. ఇక్కడ మీరే ఒక అల్లావుద్దీన్ అద్భుత దీపం అని మీరు ఆలోచించాలి. అల్లావుద్దీన్ అద్భుత దీపం అంటే ఏంటంటే, పైన ఆ ధూళిని ఊదేస్తే వెంటనే ఆ భూతం పెద్దగా చప్పుడు చేసుకుంటూ బయటకు వస్తుంది.
ఆ భూతం ఎప్పుడు అంటూ ఉంటుంది, మీ కోరికే నా ఆజ్ఞ, మీకేం కావాలో చెప్పమంటుంది. అదే సృష్టికర్త మనలో ఉన్నది, అది బయటకు వస్తుంది. నువ్వు కోరుకోకుండా నేనేం చేయను అంటుంది. అందులో ఏం చెప్తున్నారు? నాకు ఆకలిగా ఉంది, బిర్యానీ తినాలనిపిస్తుందని ఫస్ట్ కోరుకుంటాడు, తినేస్తాడు. తర్వాత నాకు చక్కగా నిద్రపోవాలనిపిస్తుంది ఒక చెట్టు కింద, అమ్మో నేను నిద్రపోతే ఈ భూతం నన్ను తినేస్తుంది అను, నిజంగా తినేస్తుంది. రెండు బాగానే ఆలోచించాడు. మూడోది నెగిటివ్ని ఆలోచించాడు. మూడోది కూడా పాజిటివ్ ఆలోచిస్తూ ఇది నాకు రక్షణగా ఉంటుంది, నేను హాయిగా నిద్రపోతానంటే అదే జరిగేది. ఒక చీకటి రోడ్డు అంట వస్తూ ఆ చెట్టు చాటున ఏదో ఉంటుంది అని మనం నమ్మితే వాస్తవానికి అక్కడ ఉండదు. అందుకేతం మనం సృష్టించాక అది ఉంటుందేమో, అది ఆ తెల్ల బట్ట కదులుతుంది, ఏదో సంథింగ్ ఆలోచిస్తూ భయపడుతున్నప్పుడు నిజంగానే అక్కడ ఉంటుంది. కారణం ఏంటి? మనం సృష్టికర్తలం. నెగిటివ్ని ఎక్కడ సృష్టిస్తూ ఉంటాం, పాజిటివ్ వదిలిపెట్టి. మీరు పాజిటివ్ని సృష్టించడం మొదలు పెట్టండి. ఎందుకంటే మీకు ఈ ప్రపంచంలో బతకాలంటే డబ్బు కావాలి, సంపద కావాలి, మంచి ఇల్లు కావాలి, మంచి బట్టలు కావాలి, మంచి జ్ఞానం కావాలి, అపారమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కావాలి, గొప్పగా ఎదగ ఎదగాలని దీన్నే మీరు ప్లే చేయాలి. మనం ఏం చేస్తుంటాం? తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటాం ఇతరుల దగ్గర. నాకు అంత టాలెంట్ లేదు, తెలివి లేదు అంటూ ఉంటారు. అవి నిజమైపోతూ ఉంటాయి. మీరు ఒక అద్భుత జీవి అని మీరు ఎప్పుడైతే నమ్ముతారో మీలో అద్భుతమైన తెలివితేటలు బయటకు వస్తాయి. మిమ్మల్ని మీరు హింసించుకోవటం, మిమ్మల్ని మీరు తిట్టుకోవటం ఆపేయాలి. మీరు మహానుభావులు అనుకోవాలి, ప్రభువులు అనుకోవాలి. ఈ అందమైన ప్రపంచం నా కోసమే సృష్టించబడిందని చెప్పి అద్భుతంగా కలలు కంటూ ఉన్నప్పుడు నిజంగా మీకు కావాల్సిందేంటో కూర్చుని ఒక బుక్లో రాసుకుంటూ మీరు క్రియేషన్ బుక్లో మీ పట్ల మీకు ఎంత ఇష్టం ఉందో ఆ ఇష్టాన్ని మొత్తాన్ని ప్రదర్శించాలి. చక్కగా రాయాలి. ప్రతి పదం గూస్ బాంబ్స్ వచ్చేసాయి బాడీలోంచి రాస్తున్నప్పుడు. ఆ అద్భుతమైన పదాలతో ఎంత సంతోషంగా రాస్తారో ఆ పరిస్థితికి కృతజ్ఞత పూర్వకంగా మీ పట్ల మీరు ఎంత ప్రేమను ప్రదర్శిస్తారు, ఆ రాసిన దాంట్లో మీ ప్రేమ కనపడాలి. అలా కోరుకోవాలి, అడగాలి, ఆ విశ్వాన్ని ఆజ్ఞాపించాలి. మీకు కావాల్సింది ఏమిటో ఈ ప్రపంచానికి బయటకు వదిలిపెట్టాలి. మీరేం వదిలిపెడుతున్నారు? చాలా మంది అప్పులున్నాయి, పొద్దున్నే లేగానే అవే వదిలిపెడుతున్నారు. అనారోగ్యం ఉంది, దాన్ని వదిలిపెడుతున్నారు. నాకు తలనొప్పిగా ఉంది, నేను ఆ జాబ్కి వెళ్ళలేను, నేను ఇది చేయలేను. కంప్లీట్గా నెగిటివ్నే మాట్లాడుతున్నారు. మరి ఇందులో ఒకటన్నా పాజిటివ్ ఉందా? మళ్ళా నాకు లా ఆఫ్ అట్రాక్షన్ పని చేయట్లేదు, విశ్వం నాకు సహకరించట్లేదు. కానీ మనం మాట్లాడే తీరును మార్చట్లేదు. డియర్ ఫ్రెండ్స్, మీకు కావలసిన దాన్ని మీరు ఎంపిక చేసుకోవాలి. ఈ ప్రపంచం అనే అతిపెద్ద క్యాట్లాగ్ మీకోసమే ఆ క్యాట్లాగ్ రెడీగా ఉంది. అందులో మీకేం కావాలో, మీకు ఏది ఇష్టమో దాన్ని ఎంపిక చేసుకుని అది మీ దగ్గర ఉన్నట్టుగా తపన పడిపోవాలి. దాన్ని ఎంజాయ్ చేస్తూ ఇది నాదే అని చెప్పాలి.
అలా మీరు స్పష్టంగా ఆకర్షణ సిద్ధాంతాన్ని అడగాలి. ఇదంతా సైన్స్ అన్నమాట. మనలో ఎనర్జీ కణాలు ఉన్నాయి, కోట్ల కణాలు మన బాడీలో ఉన్నాయి. బయట ప్రపంచంలో కూడా ఎనర్జీ ఉంది, చాలాసార్లు చెప్పాను నేను. ఈ ఎనర్జీ లెవెల్స్ విశ్వంలోకి అట్లా వెళ్ళాలి. ఆ అనుభూతులు ఇష్టంగా, చాలా హ్యాపీగా, రిలాక్స్గా, సంతోషంగా మనలోంచి పాజిటివ్ ఎనర్జీ బయటకు రావాలి. అప్పుడు మీరు కోరుకున్న దాన్ని సులభంగా పొందుతారు. ఒకవేళ మీకు తెలియట్లేదు, సరిగా అర్థం కావట్లేదు, ఎక్కడ తప్పులు చేస్తుంటారు, మిస్టేక్స్ ఉంటాయి, ఎలాంటి మెడిటేషన్ చేయాలో, అసలు ఆ విశ్వాన్ని ఎలా కోరుకోవాలో, ఎలా రాసుకోవాలో, ఎలా అనుభూతించాలో, కొత్త జీవిత చరిత్ర మీకోసం మీరు ఎలా సృష్టించాలో గురువుగా మీరు మమ్మల్ని సంప్రదించినప్పుడు, నేర్చుకున్నప్పుడు మీకు ఆ సీక్రెట్స్ అన్నీ కూడా ఉదయం నుంచి రాత్రి దాకా ఏం చేయాలో అన్నీ చెప్పడం జరుగుద్ది. లేకపోతే మీకు కోరిక ఉంటుంది, నేను పలానా అవ్వాలని, అది ఎలా అవుతారో, దాన్ని ఎలా క్రియేట్ చేయాలో, ఆ నెగిటివ్స్ అన్నీ పోయి దాని మీద ఎలా ఫోకస్ చేయాలో అవన్నీ నేర్పించడం జరుగుద్ది. ఇట్లా మీరు ఏదో ఒకటి ఎన్నుకోవాలి. పొంతన లేని, అర్థం పర్థం లేని అసంబద్ధమైన కోరికలను అడిగితే అది పనిచేయదు. మీరు ఏమీ చదువుకోలేదు, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆ కలెక్టర్ జాబ్ చేయాలండి అంటే అది పనిచేయదు. వ్యతిరేకమైనటువంటి విరుద్ధమైన ఆలోచనలు అనమాట. మీరు అది అవ్వాలంటే మీరు ఐఏఎస్ చదవాలి, ఆ సివిల్స్లో ర్యాంక్ రావాలి, దాని మీద ప్రాణం పెట్టాలి. అలా అర్థం పర్థం లేని కాకుండా అర్థంగా ఉన్నవి మీరు అది చదివి దాన్ని కోరుకోవాలి. లా ఆఫ్ అట్రాక్షన్ వ్యతిరేకమైన ఆలోచనలు చేయకూడదు. అంటే మీరు నిజంగా కావాల్సిన దానికి స్పష్టమైన చక్కటి ఆలోచనలు కలిగేవాలి. ఆ చదువు మీకుందా? అలా చదువుకోండి. ఫస్ట్ చదువు మీద దృష్టి పెట్టాలి, అది పూర్తి చేయాలి. దాని మీద నెక్స్ట్ ఏం చేయాలో దానికోసం చేయాలి. అలా చేయకోకుండా ఊరికే కూర్చుని మనం అది రావాలి నాకు అంటే చదివే చదవకుండా రావాలని కోరుకోవటం అజ్ఞానం అన్నమాట. అది మంచిది కాదు. కావాల్సిన దానికోసం మీరు తపన పడిపోవాలి. డబ్బు అనేది ఈ ప్రపంచంలో అనేక రూపాల్లో ప్రకృతి రూపంలో తయారు చేయబడుతుంది. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క కరెన్సీ ఉంటుంది. దాన్ని మీరు కోరుకునే హక్కు మీకుంది. ఎందుకంటే ఈ విశ్వంలో అనంతమైన సంపద ఉంది. అది మీరు అనుభవిస్తున్నట్టుగా, కలిగి ఉన్నట్లుగా, ఆ అవకాశాల వెల్లువ మీ దగ్గరికి వచ్చేలాగా ఆ విశ్వం మీకు ఏర్పాట్లు చేస్తుంది. ఈ ప్రపంచాన్ని, పరిస్థితులను, మనలోని ఆత్మని చైతన్యపరిచి, ఆ డబ్బుని చైతన్యపరిచి, సంపదను చైతన్యపరిచి, మిరాకిల్ సృష్టిస్తూ మన వద్దకు అనేక అవకాశాలు వచ్చేలా చేస్తుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. విశ్వాసం లేకుండా ఏది జరగదు. మీరు ఎప్పుడు కూడా ఇక్కడ ఉనికిలో ఉండి అద్భుతమైన జీవితాన్ని జీవిస్తున్నట్టుగా, బద్ధకాన్ని విడిచిపెట్టి అట్రాక్టివ్గా, చలాకీగా ఉన్నట్టుగా, యంగ్గా, యవ్వనంగా కళకళలాడుతున్నట్టుగా మిమ్మల్ని ఊహించుకోవాలి. అయస్కాంత క్షేత్రం అనేది మన బాడీలో ఆత్మ ఉంది. అది ఏడు మహానగరాలకి విద్యుత్తును అందించే విలువైన శక్తి అన్నమాట. ఒక వారం రోజుల పాటు అందించగలదు. అలాంటి శక్తి మనలో ఉన్నప్పుడు సృష్టించే భాగాన్ని మనం స్టార్ట్ చేయాలి. సృష్టించే అంశం మనలోనే ఉంది. మనం ఏంటంటే నిరాశలో, నిస్పృహలో ఉండి రివర్స్లో సృష్టిస్తూ ఉంటాం. మనల్ని మనమే తిట్టుకోవటం, తక్కువ చేసి మాట్లాడటం ఇలాంటివి చేస్తుండాలి. ఎప్పుడు చేయకూడదు. మీరు మీలాంటి మనిషి మరొకరు లేరు అన్నట్టుగా అంత అద్భుతంగా మిమ్మల్ని మీరు పొగుడుకోవాలి. ఎవరు కూడా మీలాగా మరొకరు ఉండరు. మీ టాలెంట్ మరొకరికి ఉండదు. ఈ భూమి మీదే స్వర్గాన్ని మీరు అనుభవించాలంటే మీ ఆత్మ ఉండే ఆ ఫ్రీక్వెన్సీలోకి, ఆ ఆలోచనలోకి మీరు నిండిపోవాలి. నాలో మహోన్నతమైన శక్తి ఉంది, అది ప్రపంచంలో ఒక అత్యంత శక్తివంతమైన శక్తి నాలోనే ఉంది. కాబట్టి ఆ శక్తిని నేను మేల్కొల్పాలి. విశ్వాసంగా, ప్రేమగా మాట్లాడాలి. ఒక వ్యక్తి మిమ్మల్ని ప్రేమించాలంటే లేదా మీ పని చేసి పెట్టాలంటే మీరు ఎంత బాగా రిక్వెస్ట్ చేస్తారు? ప్లీజ్ చేయవా నా కోసం, లేకపోతే మీ లైఫ్ పార్ట్నర్ను ఎంత చాలా క్యూట్గా అడుగుతారు. మరి మీలోని ఆత్మను కూడా అలాగే అడగాలి, ఒక ఫ్రెండ్గా అడగాలి. నా లైఫ్ మార్చే గొప్ప శక్తివి నువ్వు. రేపు రాబోయే రోజుల్లో నా జీవితం ఎలా ఉండాలో నీకు మాత్రమే తెలుసు. ఆ బిజినెస్ ఎలా దూసుకుపోవాలో అలాంటి ఐడియా నువ్వు ఇస్తావు. నా జీవితాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుతావు. ఎందుకంటే వందల వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, లక్షల కోట్ల సంవత్సరాలు మళ్ళా ఉంటుంది, దానికి మరణం లేదు, బాడీలు మార్చుకుంటూ ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను, ఎవరైనా పొలిటికల్ లీడర్ పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు బ్యాక్గ్రౌండ్లో భగవద్గీతని ఆడియో పెడుతుంటారు. ఆత్మ నశించదు, దేహం నశిస్తుంది తప్ప అని చెప్పేసి. అంటే మనలోని ఆత్మ మరొక బాడీని ఎన్నుకుంటుంది, కానీ ఇప్పుడున్నంతకాలం చాలా హ్యాపీగా జీవించేలాగా మనం ఆ విధంగా దాన్ని అడగాలి పదే పదే. అలా సృష్టించింది మనల్ని. అలా ఉన్నతమైన స్టేజ్కి వెళ్ళేలాగా, ఈ ప్రపంచంలో దేన్నైనా సాధించేలాగా, సాధ్యం కానిదంటూ లేకుండా అది చేసి పెడుతుంది. మీరు అలా అడగాలి. ఇక్కడ అలాంటి ఆత్మను మీరు ప్రేరేపిస్తే, అద్భుతంగా వెలిగిస్తే మీకు ఈ స్వర్గాన్ని భూమి మీద సృష్టిస్తుంది మీకోసం. అంత అద్భుతమైన జీవితాన్ని మీరు జీవించేలాగా శుద్ధమైన ప్రేమతో, ఆనందంతో, కల్మషం లేని హృదయంతో మీరు అడిగితే అద్భుతాలు జరుగుతాయి. జీవితానికి అత్యంత ఆనందాన్ని ఇచ్చేది ఇవ్వడం. ఇవ్వడం అంటే మనకున్న దాన్ని ఇతరులతో షేర్ చేసుకోవాలి. మీరు ఒక సండే చక్కగా ఆహారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి, మీ ఇష్టమైన దాన్ని. పక్కింటి వాళ్ళు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, కొలీగ్స్ ఉన్నారు, కొంచెం షేర్ చేసుకోవాలి. అంటే అంత ఆనందంతో ఇతరులకు షేర్ చేసినప్పుడు విశ్వం మనకి ఇంకా ఈ ప్రపంచంలో అనేకం వచ్చేలా చేస్తుంది. మన ఒక్కరమే కాకుండా మన సంతోషాన్ని ఇతరులతో పంచుకోవాలి, ప్రేమను ఇచ్చిపుచ్చుకోవాలి, మంచి మానవ సంబంధాలు కలిగి ఉండాలి. అలాంటప్పుడు అక్కడ అద్భుతమైన జీవితం ఏర్పడుతుంది. విశ్వం చాలా సంతోషిస్తుంది. మనకు వచ్చే జీతంలో, వచ్చే బిజినెస్లో టెన్ పర్సెంట్ ఎలా దానం చేస్తే ఎన్నో రెట్లు విశ్వం తర్వాత కుంభవర్షం కురిపిస్తుంది. పెద్ద పెద్ద ధనవంతులు, ప్రపంచ కుబేరులు కేవలం టెన్ పర్సెంట్ దానం చేస్తూ అంత అంత పెద్ద ఎత్తున ఫలితాలు పొందుతున్నారు, విశ్వ నియమాలు పాటిస్తున్నారు.
ఇవ్వండి పొందండి అని విశ్వనియమాల్లో ఉంది. ఇవ్వకుండా ఏది పొందలేరని ఉంది. దాని అర్థం ఏమిటి? దేన్నైనా ఒక డబ్బే కాదు, ప్రేమని, సంతోషాన్ని ఇతరులతో పంచుకోవాలి. ఒక విందు భోజనం మీరు రెడీ చేస్తున్నప్పుడు మనం తెలియకుండా ఆ నేనే తినేయాలని తినేస్తే మళ్ళా దాన్ని ఎంజాయ్ చేయడానికి అవకాశాలు ఉండవు. అంటే మన సంతోషాన్ని కూడా కొంచెం ఇతరులకు షేర్ చేసి ఆనందాన్ని పంచుకున్నప్పుడు అక్కడ ఒక మంచి వాతావరణం ఏర్పడిద్ది అనమాట. ఈ ఆనందం విశ్వంలోకి వెళుతుంది. అంటే నీకు ఏది ఇచ్చినా నువ్వు ఇతరులకు ఇచ్చే గుణం ఉంది, నీకు ఇవ్వాలి, నీలాంటి వ్యక్తి ఈ ప్రపంచానికి కావాలి అని ఆ విశ్వం చాలా సంతోషపడుతుంది. ప్రేమని ఇచ్చే కొద్దీ ఇంకా ఇస్తూనే ఉంటుంది. అట్లాగే మనకున్న ఈ ఫుడ్ కానీ what ever it is ఇతరులతో షేర్ చేసుకున్నప్పుడు చాలా ప్రేమగా ఇవ్వాలి. ఇష్టం లేకపోతే మానేయాలి. ఇచ్చిన తర్వాత అది ఇచ్చిన సంగతి ఎవరికి చెప్పకూడదు. దానం చేసింది కూడా కుడి చేతితో చేసిన దానం ఎడం చేతికి తెలియకూడదు. అట్లాగే మీరు ఆ విందు భోజనం చక్కగా రెడీ చేసి ఆ కర్రీనో బిర్యానీనో ఏదో ఇతరులకు కొంచెం ఇచ్చినప్పుడు ఆ విషయం గమనిస్తుంది అనమాట. ఇలాంటి వ్యక్తికి ఎన్నో రెట్లు ఇవ్వాలి, ఈ ప్రపంచానికి మరింతగా ఆహారాన్ని ఇస్తాడు, ప్రేమనిస్తాడు, ఇస్తుంది తను. అలా కల్మషం లేని హృదయంతో సంతోషాన్ని పంచుకోవాలి. వాళ్ళు ఇస్తారా ఎవరా అది పట్టించుకోవద్దు. మళ్ళీ అలా ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనం ఒకటి ఇచ్చామంటే దాన్ని మర్చిపోవాలి, ప్రేమతో ఇవ్వాలి. ఇష్టం లేకపోతే కామ్గా ఉండాలి. నేను ఇచ్చాను అని మనం ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఎవరికి చెప్పకూడదు. చేసిన దానం కూడా చెప్పకూడదు, పని చేయదు. అట్లా ప్రేమతో ఇవ్వాలి, అక్కడే మర్చిపోవాలి. ఇక్కడ మీ జీవితంలో ఎప్పుడూ తరిగిపోని మీ ప్రేమ, మీ కృతజ్ఞత, మీ ఆనందం, మీ ఉత్సాహం, మీ ఆర్తి, ప్రపంచంలోని సంపద ఏది కూడా వీటికి సాటి రాదు. అనారోగ్యమే రాదు. అంత అద్భుతంగా జీవిస్తారు. మహోన్నతమైన విశ్వశక్తితో కనెక్ట్ అయితే, ఆ విశ్వ నియమాలు పాటిస్తే, మనలో అసూయ లేకుండా, కోపం లేకుండా, పగ లేకుండా, కక్ష లేకుండా ఉంటే నిత్య యవ్వనులుగా ఉంటారు. మీరు అన్ని ఆకర్షిస్తారు. ఎందుకంటే ఈ దేహం ప్రేమని ప్రసరిస్తుంది. అన్ని చక్రాలు యాక్టివేట్ అవుతాయి, ప్రతిదీ ఆకర్షిస్తారు. అప్పుడు మీకు లేనితనం అంటూ ఉండదు. ఎందుకని? ఆ దేహం ప్రేమతో నింపబడి ప్రతిదాన్ని అట్రాక్ట్ చేస్తుంది. ఈ ప్రపంచంలో వస్తువు ఎక్కడున్నా సరే దాన్ని అట్రాక్ట్ చేస్తుంది, అంత ప్రేమ నింపుకున్నప్పుడు. అలా ఆ వస్తువుని మన దగ్గర ఉందని మనం అనుభూతి చెందినప్పుడు ప్రేమ ఇవ్వండి, అది అన్ని సంపదలను ఆకర్షించే పెద్ద అయస్కాంత క్షేత్రం అవుతుంది. అదే మన సబ్ కాన్షియస్ మనసు. దాన్నే సోల్ అంటాం, దాన్నే ఆత్మ అంటాం, దాన్నే ఇన్నర్ చైల్డ్ అంటాం, దివ్యశక్తి అంటాం, అన్ని పేర్లు అది. ఇక్కడ మీరు ఈ భూమి మీద ఉన్నంత కాలం మీరు సానుకూల మంచి ఆలోచనలతో ఉన్నట్టయితే ప్రపంచం మీకు దాసోహం అవుతుంది అంటున్నారు. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో వెలుగులు నింపాలని ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.